Friends, welcome to Y A S info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వీరికి జూన్ రెండవ తేదీ నుండి పెన్షన్లతో పాటుగా మనకేంటంటే ఈ కానుకలు అనేది ఇస్తున్నారండి. అయితే ఈ కానుకలు మీరు తీసుకోవాలంటే తప్పనిసరిగా ఇక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. అయితే మీకు ఇచ్చే కానుకలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండే ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా జూన్ రెండవ తేదీ నుండి పెన్షన్దారులకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు ఏదైతే ఉన్నాయో కొంతమందికి నాలుగు వేలు, మరికొంతమందికి ఆరు వేలు, ఇంకొంతమందికి పదివేలు, ఇంకొంతమందికి పదిహేను వేల రూపాయలు, అంటే డిఫరెంట్ కేటగిరీస్ వైజ్గా మీకు పెన్షన్ అయితే వస్తుందండి. పెన్షన్తో పాటుగా జూన్ రెండవ తేదీన మీకు కానుక కూడా అయితే అందబోతుందండి. అయితే ఆ కానుక ఏంటంటే మీరు మీకు ఇళ్ళకే వచ్చి ఇచ్చేవారు, బట్ ఏంటంటే ఇప్పుడు మీరు వేరే అక్కడికి వెళ్ళి లైన్లో నిలబడి తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఇచ్చేటటువంటి ఏదైతే రేషన్ బియ్యం ఉందో ఆ రేషన్ బియ్యంతో పాటుగా మీకు ఏదైతే మీకు కందిపప్పు కానివ్వచ్చు, మళ్ళీ మనకు రాగులు, సో అలాగే చక్కెర ప్యాకెట్, సో ఈ విధంగా అయితే మనకు ప్రతి కొన్ని ఐటమ్స్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ ఐటమ్స్ అనేది మీరు మీ ఇంటికే తీసుకొని వచ్చి ఇచ్చేవారు, బట్ ఏంటంటే రేషన్ వెహికల్ అనేది మొత్తంగా మనకు క్లోజ్ చేశారు కాబట్టి ఇక మీరు ఈ రేషన్కి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ వస్తువులు అనేది పొందాలంటే తప్పనిసరిగా మీరు డైరెక్ట్గా ఇక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎక్కడికంటే రేషన్ షాపులు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఈ రేషన్కి సంబంధించినటువంటి ఐటమ్స్ అనేది రిసీవ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇది రిసీవ్ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు రేషన్ కార్డు కానివ్వచ్చు, ఆధార్ కార్డు కానివ్వచ్చు, లేదంటే కనుక మీకు సంబంధించినటువంటి ఏదైతే ఓటర్ ఐడి కార్డు ఉన్నా కానీ సో మీరు తీసుకుని వెళ్ళినా కానీ మీకు ఈ సరుకులు అనేది ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.